సూర్యాపేట జిల్లాలో పెను విషాదం చోటు చేసుకుంది. విధి నిర్వహణకు వెళ్తున్న ఉపాధ్యాయులను మృత్యువు రోడ్డు ప్రమాదాన రూపంలో కబలపరిచింది. తుంగతుర్తి నియోజకవర్గం అరవపల్లి వద్ద టీచర్లు ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి రోడ్డు పక్కకు పల్టీలు కొట్టింది. ఈ భీకర ప్రమాదంలో కల్పన అని ఉపాధ్యాయురాలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. నల్గొండ నుంచి తమ పాఠశాలలకు వెళ్తున్న క్రమంలో ఈ ఘటన జరిగింది. కారులో ఉన్న ఐదుగురిలో మరో ఇద్దరు హెడ్ మాస్టర్లు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను వెంటనే సూర్యాపేట ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. తోటి ఉపాధ్యాయురాలి మరణంతో విద్యార్థి శాఖలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సూర్యాపేట జిల్లాలో పెను విషాదం చోటు చేసుకుంది. విధి నిర్వహణకు వెళ్తున్న ఉపాధ్యాయులను మృత్యువు రోడ్డు ప్రమాదన రూపంలో కబలించింది. తుంగతుర్తి నియోజకవర్గం అరవపల్లి వద్ద టీచర్లు ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి రోడ్డు పక్కకు పల్టీలు కొట్టింది. ఈ భీకర ప్రమాదంలో కల్పన అనే ఉపాధ్యాయురాలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. నల్గొండ నుంచి తమ పాఠశాలలకు వెళ్తున్న క్రమంలో ఈ ఘటన జరిగింది. కారులో ఉన్న ఐదుగురిలో మరో ఇద్దరు హెడ్ మాస్టర్లు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను వెంటనే సూర్యాపేట ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. తోటి ఉపాధ్యాయురాలి మరణంతో విద్యాశాఖలో విషాద ఛాయలు అలుముకున్నాయి.